ఇద్దరు తాతయ్యలకి పట్టుకెళ్ళామని.
మరి నీ అదృష్టం వాళ్ళకు రాదు.
అత్త ఆల్రెడీ తీయమంది.
అమ్మమ్మ.
తీసాం, మొన్న తల్లకపోయింది.
లేదు, బాగానే వస్తుంది.
హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అమ్మవారికి challadanam అవి చేస్తున్నామని చెప్పి. సో ఇదైతే ఇంట్లో పెద్దవాళ్ళకి అండ్ ఫస్ట్ అయితే ఇంట్లో పెద్దవాళ్ళకి పూజ చేసి అమ్మవారికి అయితే challadanam చేయాలి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఎక్కువగా వీడియో తీయలేదని. నాకు ఎంత వీలైతే మ్యాక్సిమం అంత కవర్ చేశాను, ఎందుకంటే ఇంకెవరూ లేరు అక్కడ వీడియో తీయటానికి. నేను కూడా పూజ చేయాలి కాబట్టి ఇంకా నేను వీడియో ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే తీశాను. ఫస్ట్ ఇంట్లో అయితే పెద్దలకి పూజ చేసి తర్వాత ఊర్లో అమ్మలకి అయితే పూజ చేయాలి. అమ్మవార్లందరికీ, ఇంట్లో ముత్తైదువులకి, చుట్టాలు అందరూ కలిపి అయితే అమ్మవార్ల దగ్గరికి వెళ్తాము. ఇంట్లో ప్రిపేర్ చేసిన పళ్ళు, అట్లు, పాయసం అవి ఉంటాయి కదా, ఇంకా చీర అన్నీ కూడా అమ్మవారికి సమర్పించి, ఇది యాక్చువల్గా ఎందుకు చేస్తామంటే ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు ముందైతే పెద్దవాళ్ళకి, అమ్మవారికి అందరికీ కూడా మొక్కుకొని మంచిగా జరగాలి కార్యము అని చెప్పి challadanam అయితే చేస్తాము. ఏంటంటే ఒక్కలం చేయకుండా అందరం చుట్టాలకి ఇంకా బాగారులు అందరూ ఉంటారు కదా, సో అందరికీ చెప్పి అందరం కలిసి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇలా పూజ అయితే చేస్తాము. మనే కాదు, ఊర్లో ఉన్న ఎవరైనా సరే ఏదైనా శుభకార్యం చేసే ముందు ఇలా అమ్మవార్లందరికైతే పూజ చేసుకుంటారు. అనుకున్నది మంచిగా జరగాలి, ఏ అడ్డు ఆటంకం రాకూడదు అని చెప్పి ఇలాగైతే పూజ చేస్తాము. వీళ్ళందరి గురించి చెప్పాలి అంటే వీళ్ళందరూ మ్యాక్సిమం నాకు అత్తలే అవుతారు. ఇంకా అక్కడ పూజ అయితే చేసుకొని ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి వేరే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. మా మమ్మీ కూడా వచ్చారు. నెక్స్ట్ డే మా జర్నీ ఉంది కాబట్టి ఇంకా ముందు రోజు అమ్మవారికి challadanam చేయాలి కాబట్టి మమ్మీ అయితే వచ్చారు. అండ్ ఈవిడైతే మూడో అత్త, అంటే ఇందాక చూపించాను కదా ఆవిడైతే పాతపట్నం అమ్మవారు. ఫస్ట్ అయితే ఇక్కడ పూజ చేసి అక్కడికి వెళ్ళాము. అండ్ ఇక్కడైతే అన్ని ప్రసాదాలన్నీ పెట్టాం కదా, సో అక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చి అయితే మళ్ళీ ఇక్కడ ప్రసాదాలు కొంచెం అయితే తీసుకెళ్ళాం. కొంచెం అమ్మవారి దగ్గర విడిచిపెట్టి కొంచెం అయితే తీసుకెళ్ళాము. అక్కడ కూడా పూజ కంప్లీట్ చేసుకొని సిరింటికి అయితే వెళ్ళాము. సిరిల్ అంటే మా అత్తమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు. అందరూ కలిసి ఉండేటప్పుడు ఇక్కడ పూజించేవారు కాబట్టి ఇక్కడ కూడా దండం పెట్టుకొని వెళ్దాము అని ఇక్కడికైతే వచ్చాము. జాబ్స్ అని ఎడ్యుకేషన్ అని టౌన్స్లోకి వెళ్ళిపోయినా సరే మనకి నీడనిచ్చిన ఇల్లు అండ్ మనం అందరం కలిసి ఉన్న ఇల్లునైతే మర్చిపోకూడదు కదా. సో ఫస్ట్ మా మామయ్య పుట్టి పెరిగిన ఇల్లు ఇది. ఇంకా మా ఫ్యామిలీస్లో ఏ ఫంక్షన్ అయినా సరే ఇక్కడ కూడా వచ్చి దండం అయితే పెట్టుకుంటాము. అక్కడ కూడా పూజించేసి ఇంకా కులదేవత అని ఉంటుంది కదా, అంటే సంబరాలు అయితే చేస్తుంటాము. సో అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ కూడా దండం పెట్టుకోవాలి.
అక్కడికి మేమైతే పూజ చేయము. అక్కడ సెపరేట్గా వాళ్ళకి పూజ చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ, పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇచ్చేస్తే వాళ్ళే పూజ చేసుకుంటారు. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క అవతారం ఉంటుంది కదా, రామావతారం అని, కృష్ణ అవతారం అని, అండ్ నరసింహ అవతారం అని. అలా మాకు మా ఇంటి కులదేవత అయితే ఉన్నారు. సో వాళ్ళకి కూడా పూజ చేయించాలి. ఇప్పుడు మేము అమ్మవార్లకి వచ్చి మేము దగ్గరుండి చేసినట్టు చేయము, దానికి సెపరేట్గా ఉన్నారు. సో వాటికి కావాల్సిన పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇచ్చేస్తే వాళ్ళే చేస్తారు. అండ్ పూజ అయిన తర్వాత మనం వచ్చి అయితే దండం పెట్టుకోవాలి. సంబరాలు అవుతుంటాయి కదా, అప్పుడు ఆ దేవుణ్ణి దించి ఇంకా ఊరేగిస్తుంటారు. అక్కడ కూడా దండం పెట్టుకొని ఇంకా ఇంటికి వెళ్ళి తాంబూలాలు అవి ఇవ్వాలి. బట్ తాంబూలాల వీడియో అయితే నేనేమీ తీయలేదు, జస్ట్ ఇక్కడైతే వీడియోస్ తీసాను మామూలుగానే. నేనైతే ఒక బుట్టతో కనిపిస్తుంది, అదే మా కులదైవం. అందుకే ఈ పూజలు అవన్నీ ఎందుకు చేస్తున్నారు అనేది నేను వస్తున్న వీడియోస్లో కవర్ చేస్తాను. చాలా షార్ట్గా ఉంది కదా, సో అందుకే నేను ఇక్కడ ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా టైం లేదు. ఇంట్లో ఆల్రెడీ అన్ని తాంబూలాలు సర్దిసే వెళ్ళాము. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మిగతా తాంబూలాలు అయితే ముత్తైదువులకి ఇచ్చేయాలి. సో భోజనాలు చేసిన తర్వాత అందరూ అయితే వెళ్ళిపోయారు. ఇదైతే ఈవినింగ్ ఆంజనేయ స్వామి గుడికి పొద్దున్న వెళ్ళడానికి టైం సరిపోలేదు. అండ్ సాయంత్రం అయితే వచ్చి ఇంకా ఆంజనేయ స్వామిని కూడా దండం పెట్టుకున్నాము. నేను ఆల్రెడీ చెప్పాను కదా పూర్ణఫల దీక్ష అయితే స్టార్ట్ చేశానని చెప్పి. అండ్ దానికి 2 రోజుల ముందే నేను అక్కడైతే పూజ అయితే ముగించాను ఆంజనేయ స్వామి గుడి దగ్గర. ఈ గుడి అయితే మా ఇంటికి ఎదురుగున్న శివాలయం. ఆల్రెడీ మా మ్యారేజ్ యానివర్సరీ వీడియోలో కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా పూజ చేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. అండ్ ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మేము బయలుదేరుతున్న రోజు చెప్పాను కదా, అసలు టైం లేకపోయాను, అంతా హడావిడి హడావిడిగా అయ్యింది.
మంచిగా ఆశీర్వదించండి.
బట్ వచ్చిన పనులన్నీ మాత్రం కంప్లీట్ అయ్యాయి.
అమ్మమ్మ తాత దగ్గర తీసుకో. అదిగో మమ్మీ అక్షంతలు టేబుల్ మీద.
ఎందుకంటే పాపకు స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి కూడా లేదు. సో ఇంకా అందరి దగ్గర బ్లెస్సింగ్స్ అవి తీసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ డే స్కూల్ జాయినింగ్ ఉంది ఊరు వెళ్ళిన తర్వాత.
అమ్మన్న చక్కని కాపాడు అని చెప్పు.
చెప్పు అమ్మన్నా మంచిగా చూడు.
అమ్మన్న గ్రామ దేవత, గ్రామ దేవత శివాలయం
చూడమ్మ తల్లి.
అమ్మన్న మంచి చూసుకో మంచిగా.
మంచిగా. ఎంత టైం?
మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోయాము. ఊర్లో ఆటో అయితే బుక్ చేసుకొని నేను, మమ్మీ, పాప లగేజ్తో ఆటోలో వెళ్ళిపోయాము. అండ్ మిగతా వాళ్ళైతే ఎవరి బైక్స్ మీద అయితే వాళ్ళు వచ్చారు. మామయ్య మమ్మల్ని డ్రాప్ చేయడానికని స్టేషన్కి వస్తారు కాబట్టి ఇంకా బైక్ మీద రావాలి. ఇంకా మా హస్బెండ్, మా మామయ్య అయితే బైక్ మీద వస్తారు. రిటర్న్ మళ్ళీ మా మామయ్య బైక్ మీద వెళ్ళిపోవాలి కాబట్టి, ఇంకా డాడీ ఆల్రెడీ స్కూటీ మీదే వచ్చారు కాబట్టి ఇంకా మమ్మల్ని డ్రాప్ చేసి మమ్మీ డాడీ అయితే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతారు.
స్లోగా రండి డాడీ. డాడీ.
వెళ్తే ఏ వంట చెయ్యాలో.
మేము వెళ్తున్న ఆన్ the వేలో రిలేటివ్స్ అయితే ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఇంకా వాళ్ళకి కలిసి ఇంకా మేమైతే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మ్యాక్సిమం ఎక్కేది పలాసలోనే.
ఇద్దరు తాతయ్యలకి పట్టుకెళ్ళామనుకో.
ఇంకా రిలేటివ్స్ ఇంటికి అక్కడ కలిసి అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మమ్మల్ని సెండ్ ఆఫ్ చేయడానికి మావయ్య, మమ్మీ, డాడీ, ఇంకొక రిలేటివ్ అయితే వచ్చారు. సో ఇంకా మమ్మల్ని సెండ్ ఆఫ్ చేసాక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఎవరో సాంగ్స్ ప్లే చేస్తున్నారు. సో అందుకే నేనైతే వాల్యూమ్ తగ్గించేసాను. వచ్చామే కానీ హడావిడిలో అన్ని పనుల వల్ల ఇంకా ఫ్యామిలీతో ఎక్కువ క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయలేకపోయాము. అటు ట్రావెల్ ఇటు ట్రావెల్ అని ఇంకేవో బిజీ బిజీ వర్క్స్ వల్ల అసలు ఇంట్లో తక్కువ ఉండటం. సో 10-15 డేస్ తర్వాత మా మావయ్య కూడా వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ కొన్ని పనులు ఉన్నాయి అండ్ పేపర్ వర్క్స్ అయితే ఉన్నాయి. అవి కంప్లీట్ చేసి ఇంకా వస్తారు. ఎందుకంటే దగ్గర కాదు కదా. సో ఏవైనా వర్క్స్ ఉండేటప్పుడు మళ్ళీ ఎమర్జెన్సీ అయినప్పుడు వెంట వెంటనే వెళ్ళటానికి. సో అందుకే ఏవైనా పెండింగ్ వర్క్స్ ఉన్నవి ఫస్టే కంప్లీట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. ఇక్కడైతే మా డాడీ మీద మా పాప అయితే అలిగింది. ఎందుకు అలిగిందో రీజన్ కూడా తెలీదు. ఊరికూరికే తాతయ్యలు కదా, సో ఆ చనువు మీద ఏవో ఏడిపిస్తుంది. ఫైనల్గా అయితే వాళ్ళకి బాయ్ చెప్పేసి మేమైతే ట్రైన్ ఎక్కేసాం. చాలా హడావిడిగా ఎక్కాము, ఎందుకంటే 2 మినిట్సే హాల్ట్ ఇచ్చారు. సో లగేజ్ ఎక్కువగా ఉండడం వల్ల వేగ వేగంగా ఎక్కాల్సి వచ్చింది. అప్పుడు బాయ్ కూడా చెప్పలేకపోయాము క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల. ఫుడ్ అయితే మాత్రం నేను ఆల్రెడీ ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను. ట్రైన్ జర్నీ వీడియో అయితే నేను ఎక్కువగా ఏం పెట్టట్లేదు. ఫుడ్ అంటే పులిహోర, చపాతీస్ మ్యాక్సిమం అవే పట్టుకుంటాను జర్నీ అయ్యేటప్పుడు. అండ్ దిగిపోయిన తర్వాత ఒక రిలేటివ్ కజిన్ వస్తానని చెప్పారు. సో ఇంకా వచ్చి వాళ్ళని మీట్ అయిన తర్వాత మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం.
Finally back to Bangalore.
ఇంకా ఆ రోజు ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉంది. ఆల్రెడీ ట్రైన్ జర్నీ చేసి వచ్చున్నాము. మ్యాక్సిమం ఏంటంటే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మాకు ఎక్కువ టైర్డ్ అయిపోతాం. బట్ అటు నుండి వచ్చేటప్పుడు చాలా త్వరగానే అయిపోతుంది ట్రైన్ జర్నీ అనిపిస్తుంది. అంటే ఇటు నుంచి మేము మధ్యాహ్నం ట్రైన్ ఎక్కుతాం కదా, అంటే మార్నింగ్ నుంచి ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యేసరికి మధ్యాహ్నం అయితే ట్రైన్ జర్నీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ చేరుతాం. అటు నుండి ఏంటంటే మార్నింగే స్టార్ట్ అయిపోతాం అండ్ మార్నింగే దిగిపోతాం. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడొక్కడ ప్యాకింగ్స్ అయితే అన్నీ ఇప్పుతున్నాను. వెకేషన్స్ కాదు కానీ వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవడమే పెద్ద పని. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you for watching. Until then, bye.
Bye bye.